ఎన్ని ఎన్ని బస్తాలు తెచ్చావు నూట పది కట్టలు తెచ్చావు ఎన్ని ఎకరాలు వేసావు తొమ్మిది ఎకరాలు ఇప్పుడు లాస్ట్ కుప్ప నూరిపిడ్ ఫస్ట్ లో తోసాను ఇరవై తారీఖు పోసాను ఇరవై తారీఖు ఇప్పుడు ఎంత ఎంత తోలేవు ఇప్పటికి ఎంత వరకు ఇచ్చావు ఇప్పుడు

ఇరవై ఎనిమిది ముప్పై లోపలి ఇప్పుడు ముప్పై ఐదు ముప్పై ఆరు కూడా ఉంది కొంతమందికి నాకు ముప్పై ఐదు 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 యావరేజ్ మీద ముప్పై ముప్పై వచ్చింది మిషన్ వల్ల ఎంత లాభం వచ్చింది మిషన్ వల్ల గంట గంట రెండు గంటలకు పోసిందండి పడిపోతే ఇప్పుడు గంటకు వచ్చింది గంటకి మూడు వేలు అయితే దాంట్లోనే కలిసి వచ్చింది దీంట్లో ఖర్చుంది ఈ సంవత్సరం మటుకి నేడు మీద ఒక ఐదు ఆరు గంటల ఖర్చు వచ్చినట్టే కలిసి వచ్చింది కలిసి వచ్చింది మొత్తం ఎకరానికి ఎకరానికి ఐదు వేలు కలిసి ఎకరానికి ఐదు వేలు కలిసి వచ్చినాయి అంటే మనకు దిగుబడి ఎక్కువ వచ్చింది దిగుబడి ఎక్కువ వచ్చిందండి నేరుడు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది మిషన్ కోత ఎకరా రెండు గంటలు పట్టింది పడిపోయింది ఏడు పళ్ళ నిలబడి ఉండే గంటలు అయిపోయింది గంట మూడు వేలు ఇంత మునుపు కూడా నువ్వు మిషన్ తోనే కట్ చేసి మిషన్ తోనే అండి పది పదిహేను సంవత్సరం మిషన్ తోనే మిషన్ తోనే కట్ చేసి మిషన్ తోనే ఆ గడ్డి ఏం చేస్తున్నావు ఆ గడ్డి అండి మామిడిగా మెను తల్లి మూడు కొట్టేస్తున్నాం అక్కడే తగలబెడుతున్నారా లేదండి మెనూ చల్లేసాం మూడు కొట్టాం దానివల్ల అదే మల్సింగ్ అయిపోతుంది మామూలుగా ఈ పొట్లు ఎండలు పోయిందండి పొట్టిపోతే దుక్కిలో కలిసిపోయిద్ది మారుగా మాములుగా బలం కూడా ఇప్పుడు దాని వల్ల మీకు లాభమా లేకపోతే అది వేరే వాళ్ళు తీసుకుంటే ఇస్తారా మీరు వేరే వాళ్ళు ఎకరా వేలు వస్తుంది తీసుకోవట్లేదు అండి ఇక్కడ తీసుకోవట్లేదండి ఇక్కడ లేదు ఇప్పుడు ఒకవేళగా బయోఫ్యూయల్ ప్లాంట్ వస్తాయి ఒక ఐదు ఎకరా ఐదు ఎకరాకి ఐదు వేలు అదనంగా వస్తుంది అది లాభమా ఇది లాభమా నీకు మాములుగా బయట అమ్ముకుంటే మంచిది కొనుగోలు ఉంటే కొనకపోతే ఇది ఇదే లాభం కొనుగోళ్ళు ఐదు వేలు అయితే కొనుగోలు ఉంటే అమ్ముకుంటా కొనే వాళ్ళు కాబట్టి మామూలుగా ఇత్తనాలు జల్సి మూడు లో మొలకొచ్చేసింది ఆరు ఆకుల మీద ఉంది అంటే అవును గడ్డి వస్తుంది గడ్డి బయోఫ్యూల్కి వెళ్తుంది కింద ఉంటే అది పొలంలో కుళ్ళిపోతుంది కదా మళ్ళీ కట్ చేయరు కదా దాన్ని ఏం చేస్తారు అదే కుళ్ళిపోతుంది అంతే నేచర్ నేచర్ మెనరు కన్వర్ట్ అయిపోతుంది అంతే కదా ఆర్గానిక్ అంటే మనుషులున్నారు మనుషులు లేరు కదా ఇప్పుడు ఇప్పుడు మనుషులు జరగండి లోక కూలి దొరుకు ఇప్పుడు కూలి దొరకట్లా అదే నేను చెప్పేది మనుషులు లేరు కాబట్టి హార్వెస్టింగ్ ఇది మీకు మనుషులు వస్తే ఎకరానికి ఆరు వేలు కోత ఆరు వేలు కుప్ప కుప్ప నూర్తి రెండు ఎనిమిది వేలు తీసుకుంటున్నారండి గిడ్డి కట్ట కడితే మూడు వేలు తోలితే మూడు వేలు చాలా ఖర్చు అవుతుంది అందుకని అందరూ మిషన్తో కోతున్నారు మిషన్తో కోసి కట్టరేసేస్తున్నారు విత్తనాలు జల్లి అవుతుంది అది అవుతుందండి కలిపి మిషన్ ద్వారా మూడు వేల రూపాయలు మిషన్ అండి ఒడ్లు బయట వెళ్తే వెయ్యి రూపాయలు ఆరు పెడితే పదిహేను వందలు అంత అవుతుంది అనమాట ఎనిమిది ఎనిమిది రూపాయలు ఆరు పెడితే ఆరిపోద్ది ఇరవై తారీఖు వచ్చినాం సార్ ఈ ఇరవై ఏడు తారీఖు ఆరు పెట్టాను ఇరవై ఎనిమిది తారీఖున మిల్కి చెప్పాను వచ్చేసి చూసుకున్నాను స్వచ్ఛన ఇచ్చారు నేను పట్టించుకున్నాను కూలీలతో ట్రాలీ బంపిత ట్రాలీ ని బంపించే కడే ను నేను ఆరు ఎనిమిది రోజులు 8 రూపాయలు ఆరు పెట్టానండి ఎంత చెంతే వచ్చేది ఓకే మీకు ఏ ఇబ్బంది లేదు ఇబ్బంది లేదు నేను తొర్ని అన్ని కూడా ఎప్పుడు ఆరబెట్టే పెట్టే ఇప్పుడే కాదు గా అది ఎప్పుడు తోల్తాను తొడలు కూడా కరెక్ట్ గా ఇస్తున్నారు ఆ కరెక్టే అండి తొడలు కరెక్టే డబలు కూడా కరెక్ట్ గా వచ్చేస్తుంది ఆ డబలు వచ్చేసింది అండి ఒక రోజులో పడిపోయిన 24 గంటలు పడిపోయిన ఇగో లాస్ట్ ఇదే ఊరు కుప్పనూరు పడిదవది యాక్రామ 56 సెంట్ల ఉంది ఇవి ఎలా వేసుకొచ్చాను ఇప్పుడు ప్రస్తుతం ఉండే సిస్టం వల్ల మీకు సంతోషంగా ఏమండీ మంచిదేనండి ఇప్పుడు ఇప్పుడు మంచిదేనండి బాగా మంది ఇప్పుడు ఇప్పుడు మెషిన్ ఎక్కడి నుంచి వచ్చింది మీకు హార్వెస్టర్ ఏమంటే మెషిన్ బయటకి వచ్చి తెచ్చి ఊళ్ళో పెట్టారండి మా రద్దీని నడుపుతున్నారు ఓ పదిహేను ఇరవై మిషన్ వచ్చింది ఊరు మొత్తం మీద గంట మూడు వేలకి కోతున్నారు ఒకే రోజు వచ్చే ఇరవై ఒకే రోజు కాదండి ఇరవై ఇరవై పదిహేను తారీఖు కంచి మొదలు పెట్టారండి ఇరవై తారీఖు ఇరవై తారీఖు ఫుల్గా పోసారు కోతలు ఈ మధ్య ఒకసారి ఒక జల్లు పడింది ఏది ముప్పై తారీఖు నాడు ఆ జల్లుకు రెండు రోజులు మూడు రోజులు కోత ఆతారు అది చెప్తున్నానండి ఇప్పుడు నాకుండ ట్రబుల్ లేదండి చెప్పాను అది నాకుండీ